నేను ఇప్పుడు ఆలు కర్రీ చేయబోతున్నాండి. చిన్న రెసిపీయే, ఈవినింగ్ టైం కాబట్టి కర్రీ సరిపోవట్లేదని ఇప్పటి మంద రాత్రి వరకు ఏదో అడ్జస్ట్ అవ్వాలి. అదే ఎక్కువ కర్రీ చేస్తే మళ్ళీ రాత్రి కూర నేనా అని చెప్తారు కదా, అందుకే ఆలు ఫ్రై చేస్తున్నానండి. మా ఇంట్లో ఎప్పుడు ఆలుగడ్డ స్టాక్గా ఉంటుంది, టమాటోస్, ఆలుగడ్డ కర్రీస్ ఏదైనా నచ్చలేదంటే గబుక్కున వెళ్ళేసి ఆలుగడ్డలు కోసేసి అప్పటికప్పుడు ఫ్రై చేసేసుకుంటాను అన్నమాట. చాలా బాగుంటుంది ఇన్స్టెంట్ కర్రీ. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే, కడాయి పెట్టేసి ఆయిల్ వేడవ్వడానికి పెట్టేశానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ అండి, రెండు ఉల్లిపాయల్ని సన్నగా కోసుకున్నాను. మీడియం సైజ్ ఉల్లిపాయలు అన్నమాట ఇవి. దాని తర్వాత 3 ఆలుగడ్డలు అన్నమాట, మీడియం సైజు ఆలుగడ్డల్ని అవి ఫ్రై అయ్యేలోపు నేను కట్ చేసుకుంటాను. ఉల్లిగడ్డ మరుగుతుంది. ఉల్లిగడ్డ వేసాక ఉప్పును నేను యాడ్ చేసుకుంటానండి. తర్వాత టేస్ట్ చూసి తర్వాత యాడ్ చేసుకుంటాను. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. కర్రీస్ ఏవైనా వండేటప్పుడు ఇలా వేసేస్తాం కదా, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే టేస్ట్ తక్కువ ఉందా తక్కువ ఉందా, ఎందుకంటే వాళ్ళు ఎవరు తినేటప్పుడు మనకు ఎవరు పేరు పెట్టారన్నమాట. ఇలా చెక్ చేసుకుంటే ఎలా అంటే అలా వేసేసి తీసుకెళ్ళి వడ్డించామంటే అది తక్కువ ఉంది ఇది తక్కువ ఉంది అనుకుంటూ వంకలు పెడుతుంటారు. అలా వంకలు పెట్టొద్దు అనుకుంటే మనం టేస్ట్ చేయాలి ఫస్ట్. ఏమంటారు, టేస్ట్ చేస్తాం కదా వండిన తర్వాత, అలా టేస్ట్ చేయాలి. మనకు తెలిసిపోతుంది ఏది ఎక్కువ ఉంది తక్కువ ఉందని. ఒకవేళ ఉప్పు కనుక అందుకే తక్కువ వేసుకోవాలి ఉప్పు. ఎప్పుడైనా బై మిస్టేక్లు వేసాక కూడా మళ్ళీ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అవుతుంది కదా, అలాంటప్పుడు టమాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అలా యాడ్ చేసుకుంటే ఉప్పు క్వాంటిటీ కొంచెం తక్కువ అవుతుంది.
రాత్రి రాత్రికి ఏదో ఇలాంటి కర్రీస్ ఉంటే విసుక్కోరన్నమాట, బాగా తినేస్తారు. మాకు ఆలుగడ్డ ఫ్రై కానీ టమాటో చట్నీ ఇలాంటివి మటన్ చికెన్ కర్రీస్ కంటే ఎక్కువ బాగా తింటారన్నమాట. ఎందుకంటే వీటి వల్ల మనకు విసుగు ఏమంటారు, విసుగు అనేది రాదు. ఏమంటారు, కంటిన్యూగా ఏదన్నా నీస్ అనేది తింటే ఒక రకమైన ఇది అనిపిస్తుంటుంది. అలాంటిది ఇలాంటి వాటితో రాదన్నమాట మనకు ఎక్కువ. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసేసుకుంటానండి. ఏదన్నా చేతనవ్వకపోతే పెద్ద కర్రీ చేస్తే మళ్ళీ మార్నింగ్ మిగిలిపోతుంది కదా, ఇలా చేసేసి మిగిలిపోయినా సరే తినొచ్చు, బాగుంటుంది. ఆలుగడ్డలు కట్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఒకసారి తిని ఇలా కలపండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి, ఇంకా కొంచెం ఆల్మోస్ట్ వేగిపోయాయి. మళ్ళీ ఆలుగడ్డ కూడా ఇందులో ఉడకాలి కాబట్టి ఇది మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం ఎల్లిగడ్డ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఎంత ప్రేమ ఉందో మీకు తెలియదు కానీ అయిపోయింది నా దగ్గర. ఇది బాగా కలిపాక కొంచెం పచ్చి వాసన పోగానే ఇలా కలిపేసుకొని తర్వాత ఆలుగడ్డను జాయిన్ చేద్దాం ఇందులో. ఓకే, ఆలుగడ్డను ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో ఇవి వేసేస్తున్నాను. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని మనం ఇందులో ఉప్పును వేసాం కాబట్టి పసుపు, కారం, కొద్దిగా ఉప్పు వేస్తాను. తర్వాత టేస్ట్ చూసి తర్వాత వేసుకుంటానండి. ఇది వచ్చేసి నేను పట్టించిన కారం అండి. కలర్ చూసారా ఎలా ఉందో? మీకు చెప్పాను కదా నేను కారం పట్టిస్తానని, కారం అన్నమాట ఇది. కారం మోతాదులో ఉంది, కాకపోతే కలర్ రెడ్డిష్ కలర్లో వస్తుందన్నమాట. కాశ్మీరీ మిర్చి ఎలా ఉంటుంది అలా కలర్ అనేది అలా వస్తుంది. ఎనీవేస్ బాగానే ఉందండి. ఇంకా నేను ఏమంటారు ఇది చిన్న కారం ఏమంటారు కదా, కారం తీసుకొని ఎప్పుడు కారం పట్టించేటప్పుడు నార్మల్ కారం తీసుకొని అందులో తేజ మిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని ఇందులో ఏం యాడ్ చేయకుండా అది ఓన్లీ అదే అనమాట. కలర్ అయితే బాగానే ఉంది, కారం యావరేజ్గానే ఉంది, అంత ఏమి ఇది లేదు, యావరేజ్ కారం ఉంది. కలర్ బాగుందన్నమాట, రెడ్ కలర్లో ఉంది. ఓకే, ఇలా కలిపేసుకొని సిమ్లో పెడితే బాగా ఉడుకుతాయండి కూరలు, టేస్టీగా కూడా ఉంటాయి. ఓకే, ఇందులో ఇప్పుడు నేను మూతతో కవర్ చేస్తున్నానండి. ఓకే, ఒక 2 మినిట్స్ అలా వదిలేద్దాం మనం. అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుంటేనే వీడియోస్ హాఫ్ అన్ అవర్ వరకు వెళ్ళిపోతున్నాయండి. అన్నీ ముందే కట్ చేస్తే ఇలా పని చేస్తూ చేస్తూ కట్ చేసుకుంటే బెనిఫిట్ అనుకోండి. వీడియో ఒక చేత్తో తీస్తూ ఇంకో చేత్తో కట్ చేసుకోవడం అంటే చాలా కష్టం అయిపోతుందండి. అలా ఫోన్ హోల్డర్ ఉంటే బాగుంటుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సిల్వర్ కవర్ వేయించుకోవాలండి. సొంత ఇల్లు అయితే వేసుకుంటే నీట్గా ఉండడానికి ఏం కాదు, కానీ వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ చెప్తారేమో అనుకొని ఇలా ఇచ్చాము అలా ఇచ్చారని చెప్పారు. అని నేను కడిగేటప్పుడు మామూలుగా రఫ్లీ కడిగేసుకుంటే వెళ్ళిపోతుంది. అండ్ పోపులు అవి వేస్తే వీటికి ఆయిల్ అనేది అంటుకుంటుంది అనమాట. ఇప్పుడైతే బాగానే ఉంది. కడుక్కుంటూ ఉండాలి వీక్లీ వన్స్ అన్నా. స్టవ్ వచ్చేసి రెగ్యులర్లీ తుడుచుకుంటూ ఉండాలి వాటర్తో. జస్ట్ అంతేం పడదు కాబట్టి మనము పెద్ద పెద్ద క్యాంటీన్ లాగా ఏం వంటలు అయితే ఏం చేయము, నార్మల్ వంటలే కాబట్టి అంత ఇదేం అవ్వదు, బాగానే ఉంటుంది. ఎప్పుడన్నా ఏదైనా హెవీగా వర్క్ చేస్తే ఫ్రైస్ ఐటమ్ కానీ ఫిష్ ఫ్రై ఇలాంటివి ఫ్రై చేస్తే అవి ఆయిల్ అనేది చిమ్ముతూ ఉంటుంది కాబట్టి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు నెక్స్ట్ డే వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఒకసారి కలిపేసుకున్నామండి. చూసారా కలర్ ఎంత రెడ్గా ఉందో.
ఇప్పుడు ఇక్కడ ఉప్పుని చెక్ చేసుకోండి, ఉప్పు పడుతుందండి. ఇప్పుడు టేస్ట్ ఉప్పు కారం మసాలా క్రాస్ చెక్ చేసుకొని ఇలాంటి టైంలో వేసేసుకోవాలి. మనకి ఎంత తక్కువ వచ్చింది ఏంటి అనేది తెలిసిపోతుంది కదా. ఇలా వేసేసి కారం సరిపోయిందండి. అండ్ ఉప్పు కొద్దిగా తక్కువ ఉంటే నేను ఉప్పుని యాడ్ చేసేసాను. ఇందులో నేను ఇప్పుడు కొద్దిగా కలంజిని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే చెప్పాను కదా కలంజీ చాలా హెల్త్ మంచిదని చెప్పేసి. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, జలుబు దగ్గు వర్షాల వల్ల వాళ్ళు తిన్నా తినకపోయినా ఇందులో వేసాం కాబట్టి దీని బెనిఫిట్స్ మనకి ఇప్పుడు ఇందులో వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఇంకోసారి దీన్ని కలిపేసుకుందాం.
టమాటా తొక్కు చేద్దాం అనుకున్నానండి. వెల్లుల్లిపాయలు అవైలబుల్లో లేకుండే, అవి లేకుండా తొక్కులు అయితే చేయలేం కదా, అందుకని చెప్పేసి ఇన్స్టెంట్గా చేసేస్తున్నాను అన్నమాట. నేను కొద్దిసేపు అలా పెట్టేసిన తర్వాత మగ్గితే తీసేద్దాం, లేదంటే కొంచెం వాటర్ మనం యాడ్ చేద్దాం. మగ్గిపోతాయని అనిపిస్తుంది. ఆయిల్ బాగా వేస్తే అందులోనే మగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా తినొద్దు కాబట్టి ఆల్మోస్ట్ ఉడికిపోతాయి అందులోనే. ఓకే, కొద్దిసేపు అయినాక మనం చూద్దామండి. ఓకే, చూద్దామండి. ఓకే, ఆలుగడ్డ మగ్గిందా లేదా అని జస్ట్ నేను ఇలా చూసుకుంటాను. మగ్గింది, కానీ కొంచెం ఇంకొంచెం జస్ట్ ఇలా మనం ప్రెషర్ అనేది వేయాల్సి వస్తుంది దీనిపైన, ఇలా అనాల్సి వస్తుంది. అయితే జస్ట్ మనం ఇలా అన్నా కూడా ఇది అవ్వాలి, జస్ట్ స్మూత్గా ఇలా అన్నా కూడా ఇది అవ్వాలి, అయిపోతుంది. ఇంకా 2 మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీ ఆలు ఫ్రై. ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ అయితే అయిపోతుంది. ఓకే అండి, ఫైనలీ మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫ్రై, ఆలు ఫ్రై. ఓకే చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి జస్ట్ ఇలా అంటే అయిపోవాలని. ఓకే అయిపోయింది కదండి, కనిపిస్తుందా మీకు? చూడండి, జస్ట్ నేను ప్రెషర్ ఏం వేయట్లేదు, జస్ట్ ఇలా అంటున్నాను అంతే. మనం కలపకం, కొంచెం కలపగానే ఇది అయిపోవాలన్నమాట. ఓకే, మొత్తానికి రెడీ అయిపోయిందండి. ఓకే, రెడీ అయిపోయిందండి. మా ఆయన కూడా వచ్చేసారు డిన్నర్ కోసం రెడీ. ఆలూ ఫ్రై అండ్ కొంచెం కర్రీ ఉంది, అది ఇది అడ్జస్ట్ చేసుకొని తినేస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్స్లో ఇలాంటి మంచి మంచి videos, tailoring videos, cookings and everything ఉన్నాయండి, విత్ ఇన్ఫర్మేషన్తో సహా అండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ని చూసి లైక్ చేయండి. Thanks for the watching my video.